ఆయన ప్రస్థానం మొదలెట్టింది 19 సంవత్సరాల వయస్సు. చిన్న పిల్లలు, 19 ఇయర్స్ అంటే చాలా చిన్న ఏజ్. నిజం చెప్పాలంటే ఆ ఏజ్లో అసలు మాకు మ్యాచ్యూరిటీ కూడా వచ్చి ఉండదు. ఇంకా కాలేజ్కి వెళ్తూ ఇంకా అల్లరి అందులోనే గడిపేశాం దాదాపుగా 23-24 ఇయర్స్ దాకా కూడా మేము. కానీ ఆయన 19 ఇయర్స్కి సర్వీస్లో జాయిన్ అయ్యాడు. అప్పటి నుంచి ఒక బాధ్యత తీసుకున్నాడంటే అది మామూలు విషయం కాదు. అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు 41 ఇయర్స్ సర్వీసు. 41 అంటే అంత చిన్న సర్వీస్ కాదు అది. అంత పెద్ద సర్వీసు ఇంత వరకలా భారాన్ని మోస్తూ వస్తున్నారు. అంటే మామూలుగా జాబే కాకుండా మళ్ళీ అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా. కాబట్టి తనకి రిటైర్మెంట్ అవసరమని నేను అనుకుంటాను. అట్లీస్ట్ ఇప్పుడన్నా కొంత రెస్ట్ అవసరము. మనిషి ఎంతవరకు అని భారాన్ని మోస్తూ ఉంటారు. నేను లక్ష్మారెడ్డి గారిని సిటీ సివిల్ కోర్టులో ఉన్నప్పుడు పేరు వినేది, మనిషిని అప్పట్లో చూడలేదు. ఇప్పుడు సిటీ సివిల్ కోర్టులో జేసీజేగా పనిచేసేటప్పుడు అప్పుడు పేరు వినేది, ఎవరో లక్ష్మారెడ్డి అంట, లీడర్ అంట, లీడర్ అంట అనేసి పేరు వినేది అప్పట్లో. సిబిఐకి వచ్చిన తర్వాత అప్పుడు చూసాను, ఓహోసారి లక్ష్మ మాజిస్ట్రేట్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయింది అనేసి అప్పట్లో వినేది. మా బ్యాచ్మేట్స్ కొందరు కలిసి కోచింగ్కి వెళ్ళిందని, అక్కడ సార్ తెలుసు అని అట్లా ఆ పేరు వినేదంతే. ఇక్కడికి వచ్చినాక ఇందాక వంశీలత గారు చెప్పినట్టు నిజమే, ఫస్ట్ చూడంగానే నేను అనుకున్నాను ఈ మనిషి చాలా సింపుల్గా ఉన్నారు కదా, వీళ్ళు లీడర్ లీడర్ అని పక్కోళ్ళే హంగామా చేస్తారు తప్పితే ఈయన హంగామా చేయడేమి అనిపించింది. నిజంగానే చాలా సింపుల్గా ఉంటారు. ఏదైనా మాట్లాడినా హంబుల్గా, అంటే ఆ మాటల్లో ఆ పొగరు అది కనబడదు, అంత హంబుల్నెస్ అది. అంటే ఎవరితో ఎట్లా మాట్లాడాలి అది కూడా ఒక పద్ధతి, ఆ సంస్కారము అంటే అది ఫ్యామిలీ నుంచి రావాలి మనకు. ఇప్పుడు చూస్తున్నాము ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ సర్వీస్లకు రాగానే ముందల అమ్మ పెట్టరు, వెనకాల అమ్మ పెట్టరు, మేడమ్మ పెట్టరు, వెనకాల ఏమీ పెట్టకుండా అలా సంబోధిస్తూ మాట్లాడుకుంటూ పోతుంటారు. ఓసారి చికాకు అనిపిస్తుంది, మళ్ళీ అనిపిస్తుంది వాళ్ళ సంస్కారం ఉంది, ఏం చేస్తాం, వాళ్ళ సంస్కారాన్ని మనం మార్చలేము కదా. నిన్న మొన్న సర్వీస్లోకి రాగానే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ కాగానే ఏదో ఇంకా అంటే ఒక ఇండియన్ ప్రెసిడెంట్ కూడా అట్లా ఫీల్ గారు, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు పిల్లలు. అరే పిల్లలు మీరు ఇంకా వాళ్ళ దగ్గరనే ఉన్నారా, మీరు ఇంకా మీరు మొత్తం గుణింతాలు అవన్నీ కూడా నేర్చుకోలేదు, మీరు జస్ట్ ఓనమాలు వాళ్ళ కాడనే ఉన్నారు, మీరు ఇంకా దాటాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, మీకు అర్థమైతలేదని చెప్తే వాళ్ళకి అర్థమైతలేదు అది.
అది అర్థమైతలేదు. మీరు పెద్దోళ్ళు చాలా బాధ్యత తీసుకోవాలి, సీనియర్లు. ప్రతిసారి అదే చెప్తుంటాను నేను మా ఏవోళ్ళకు, కొంచెం పిల్లలకు నేర్పించండి అమ్మా, నేర్పించండి అమ్మా, సబ్జెక్ట్ పక్కకు పెట్టండి, at least how to behave అన్న నేర్పించండి, వాళ్ళ కల్చర్ నేర్పించండి. ఆ కోర్టు వెదర్ అంతా పాడైపోతుంది, ఏమేమో వినిపిస్తూ ఉంటాయి, జాగ్రత్త తల్లి కొంచెం చెప్పండి, ఇంట్లో మన పిల్లలకి ఎట్లా చెప్తామో అట్లా చెప్పండి అనేసి. ఇవాళ ప్రోగ్రామ్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రతిసారి ఎవరు రిటైర్డ్ అయినా నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు అని అందరినీ రిక్వెస్ట్ చేసేటోళ్ళు, ఇవాళ ఏమో మాట్లాడేటోళ్ళు ఎక్కువైపోయినరు. టైం పర్మిట్ చేస్తలేదు పాపం, అందరినీ రెస్ట్రిక్ట్ చేస్తున్నారు. అంటే అభిమానం అట్లాంటిది. అంత స్టేజ్కి వెళ్ళడం అన్నది అది మామూలు విషయం కాదు. ఒక లీడర్ క్వాలిటీస్ అన్నది అది అందరికీ రాదు, అది ఏదో బలవంతంగా ఆపాదించుకుంటూ వచ్చేది కాదు. అది మన పుట్టుకతోనే బ్లడ్లో ఉంటే తప్ప ఆ లక్షణాలు రావు. అందరూ అమ్మని పొగుడుతున్నారు. నిజంగా అమ్మ మీరు చాలా అదృష్టవంతురాలు, మంచి కొడుకుని అన్నారు. ప్లస్ మేడం గురించి చెప్తున్నారు, లక్ష్మారెడ్డి గారు కూడా చెప్పారు, ఇంటికి ఎవరు వచ్చినా కూడా భోజనం పెట్టకుండా పంపించారట తను. అప్పట్లో ఆంధ్ర నుంచి కూడా వచ్చేటోళ్ళంట, వచ్చే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి వండి పెట్టేవాళ్ళంట. ఇప్పుడు ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తుందంటే గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, బా వెజ్జా నాన్ వెజ్జా ఓసారి అనిపిస్తుంది. నాన్ వెజ్ అయితే బెటర్, ఏముంది ఒకటి చికెన్ కర్రీ సాంబార్ చేస్తే, వెజ్ అంటే 2-3 ఐటమ్స్ చేయాలి మళ్ళీ, ఇంతలా ఆలోచిస్తాం మనం. కానీ తను అంతమందికి రోజు అది సంవత్సరాల తరబడి అలా వండుకుంటూ పోయిందంటే నిజంగా చాలా మంచితనం.
వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయండి.
అంత మంచితనం, అంత ఓపిక అంత రాదు. సో మీరు ఇచ్చే ఆ గొప్పతనంలో ఒక 50% మేడంకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి అందరు కూడా. సార్ ఇంకా మీ గురించి నేను ఎక్కువగా మాట్లాడలేను సార్. నేను పాపం ఇప్పటికీ చాలామంది అంతా చెప్పారు, నేను ఏం చెప్పినా అది రిపిటేషన్ అవుతుంది తప్ప ఇంకేమీ ఉండదు. ఆ భగవంతుని కోరుకుంటున్నాను మీకు ఇంకా అంతా మంచి జరగాలి, మంచి మీ ఫ్యామిలీ లైఫ్ ఇంకా మంచి స్పెండ్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో. ఇప్పటికన్నా బహుశా ఇప్పటివరకు పూర్తిగా స్పెండ్ చేసి ఉండకపోవచ్చు, ఇక్కడ నుంచన్నా మంచిగా ఫ్యామిలీకి స్పెండ్ చేయండి, వాళ్ళని హ్యాపీగా ఉంచండి. దేవుడి దయతో అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.